Welcome to Z four news morning with V K కార్యక్రమానికి స్వాగతం. నేను మీ వంశీ కృష్ణగౌడ్. ప్రతిరోజులాగే ఈరోజు కూడా తెలంగాణకు సంబంధించిన న్యూస్ పేపర్స్, వాటి అనాలిసిస్, ఆ వార్తల్లోని వాస్తవాలను మీ ముందుంచే ప్రయత్నమే మార్నింగ్ విత్ వీకే. మొదటగా మనం ఈనాడు న్యూస్ పేపర్కి సంబంధించిన హెడ్లైన్స్, వాటి అనాలిసిస్ని చూద్దాం. ఈనాడులో ఫ్యూచర్ సిటీకి మారుబేని అని ఒక బ్యానర్ ఐటమ్ ఇవ్వడం జరిగింది. ఆరు వందల ఎకరాల్లో నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్కును అభివృద్ధి చేయనున్న వ్యాపార దిగ్గజం. ప్రారంభ పెట్టుబడి వెయ్యి కోట్లు, ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు. టోక్యోలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో సంతకం. జైకాతో ముఖ్యమంత్రి నేతృత్వంలోని ప్రతినిధి బృందం భేటీ. మెట్రోకు పదకొండు వేల ఆరు వందల తొంభై ఆరు కోట్ల రుణం అందించాలని ప్రతిపాదన. ఇది రేవంత్ రెడ్డి గారు, మన తెలంగాణ ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జపాన్ పర్యటనకు వెళ్ళి అక్కడ పెట్టుబడులను ఆకర్షించేందుకు అక్కడ సంస్థల ప్రతినిధులను కలవడం జరిగింది. దాంట్లో భాగంగా జపాన్ ఒక జైకా అనే సంస్థ ఉంటుంది, జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ సంస్థ. ఆ జైకాకు సంబంధించి ప్రతినిధులతో కలవడం జరిగింది. అలాగే మారుబైని అనే అంతర్జాతీయ సంస్థ నాలుగు వందల యాభైకి బ్రాంచ్లతోటి అంతర్జాతీయంగా అన్ని దేశాల్లో వీళ్ళకి బ్రాంచెస్ ఉంది. ఆ మారుబేని కంపెనీతోటి ఎంఓయు కుదుర్చుకోవాలనే ప్రయత్నం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ ఫోటో మనం గమనిస్తే రేవంత్ రెడ్డి గారితో జయేష్ రంజన్ పరిశ్రమల శాఖ కార్యదర్శి ఉన్నాడు, ఆ మారుబేని కంపెనీ ప్రతినిధులు ఉండడం జరిగింది. ఆరు వందల ఎకరాల్లో అంటే ఆరు వందల ఎకరాల్లో ప్రపంచ స్థాయిలో అత్యంత ఏంది నెక్స్ట్ జనరేషన్ ఇండస్ట్రియల్ పార్కును అభివృద్ధి చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు దృఢ సంకల్పంతో ఉన్నారు. నిజంగా ఇది ఆహ్వానించదగ్గ విషయం. ఎందుకంటే ఇనీషియల్ స్టేజ్లోనే ఇనీషియల్ పెట్టుబడే వెయ్యి కోట్ల రూపాయలుగా అనుకుంటున్నారు. ముప్పై వేల మందికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. అంటే అభివృద్ధిలో హైదరాబాదు ప్రపంచానికి పోటీపడే విషయంగా ఇది ఉంటుంది. నిజంగా ఇది కల సాకారం అయితే ఆరు వందల ఎకరాల్లో జపాన్ కనుక, జపాన్ అనేది ప్రపంచంలోకెల్లా అత్యంత సూపర్ ఫాస్ట్ దేశం. జపాన్ టెక్నాలజీ కానీ ఆర్థిక రంగంలో కానీ అంత చిన్న దేశం అమెరికాను సైతం ధీటుగా ఎదుర్కొని దృఢమైన ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి జపాన్ మనతోటి కలిస్తే, జపాన్ తెలంగాణలో పెట్టుబడి పెడితే తెలంగాణలో ఒక అద్భుతమైన ఇండస్ట్రియల్ హబ్ తయారవుతుంది. కాబట్టి ఇక్కడ యువతకు అవకాశాలు దొరికే అద్భుతమైన సువర్ణ అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఈ మారుబేని కంపెనీ త్వరగా మన తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్లో పెట్టుబడి పెట్టాలని కోరుకుందాం. ఇంకొక వార్త మనం చూసినట్టయితే జేఈ మెయిన్స్ ఫలితాల వెల్లడిలో అయోమయం, తుదికి ఇచ్చి గంట వ్యవధిలోనే తొలగింపు, లక్షల మంది విద్యార్థులతో ఎన్టీఏ ఆటలు. అసలు జేఈ మెయిన్స్ అనేది చిన్నప్పటి నుంచి ఒక కళ ఉంటుంది. స్కూల్ స్టేజ్ నుంచే మనం ఐదో తరగతి అంటే ఫిఫ్త్ క్లాస్ నుంచే వారికి ఐఐటి సపరేట్ సెక్షన్స్గా పెట్టేసి ఫిఫ్త్ నుంచి వారిని fifth, sixth, seventh, eighth, ninth, tenth, plus one, plus two అంటే ఇంటర్మీడియట్ దాకా కూడా ఐఐటీని మైండ్లో నింపి మనం పెంచుతున్నాం. స్పెషల్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి ఐఐటి, జేఈ ఉంటే ఈ పరిస్థితుల్లో వాడు ఒక్కొక్క స్టూడెంటు ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు వాళ్ళ జీవితాన్ని కేటాయించినటువంటి ఎగ్జామ్ ఈ జేఈ ఐఐటి ఎంట్రన్స్ కోసం జరిగే ఈ ఎగ్జామ్కి సంబంధించి వీళ్ళు ఏదైతే జాతీయ పరీక్షల మండలి ఉన్నదో చిన్న చిన్న తప్పులు చేయడం వల్ల లక్షలాది కోట్లాది మంది విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ రకంగా కీ ఇచ్చిన గంట లోపలనే తొలగించడం వల్ల విద్యార్థుల్లో అయోమయం ప్రారంభమైపోయింది. కాబట్టి ఈ రకంగా విద్యార్థుల జీవితాలతో ఆడుకునే పరిస్థితి ఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఏ ఏజెన్సీ కూడా చేయకూడదని కోరుకుందాం. ఇలా విద్యార్థుల భవిష్యత్తుతోటి ఆటలాడుకునే విధంగా ఇలా కీస్ వేయడం, వాటి మళ్ళీ ఏమో తప్పులు ఉన్నాయని చెప్పేసి వెనక్కి తీసుకోవడం, ఇలా చేయడం వల్ల తప్పుగా భావించి నిజంగా కూడా కష్టపడి ఇరవై నాలుగు గంటలు కష్టపడతారు ఒక్కొక్క ఐఐటి ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం. ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు ఇరవై నాలుగు గంటలు కష్టపడే వ్యక్తులు కూడా ఉంటారు. కాబట్టి వారందరికీ బాధాకరంగా ఈ వార్త ఉంటుంది. ఇటువంటి తప్పులు మళ్ళీ దొరలకుండా ప్రభుత్వాలు చూసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ మరొక వార్త మనం గమనిద్దాం. కారడవిలో కలవ కో కలప కోవెల ఒక్క చెట్టు కూడా కొట్టకుండా కట్టారు. ఇక్కడ చూస్తున్నాం అద్భుతమైన నిర్మాణం. ఇక్కడ చూస్తే మనకి ఇదంతా కూడా ఏదో రాయితోటో సిమెంట్ తోటి చేసిన నిర్మాణం కాదు, కేవలం కలపతోటి. అది కూడా ఒక్క చెట్టును కూడా కొట్టకుండా ఆ చెట్లు ఏవైతే సహజంగా కింద పడుతున్నాయో వాటి మొద్దుల నుంచి తీసుకున్న కలప ఆధారంగా చేసినటువంటి అద్భుతమైన కట్టడం ఈ దేవాలయం. ఇది ఆదిలాబాద్ జిల్లాలో ఉంది. సిరికొండ మండలంలో వాయిపేట అనే గ్రామంలో ఉంది. ఇది ఆదిలాబాద్ జిల్లా సిరికొండ మండలం వాయిపేట గ్రామంలో ఒక అతని నేపాల్ వెళ్ళిండు. అక్కడ నుంచి ఒక భక్తుడు నేపాల్ వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఇలాంటి దేవాలయం చూసి అదే స్ఫూర్తితోటి మన దగ్గర కూడా ఇలాంటి దేవాలయం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో పూర్తి స్థాయి కలపతోటి ఈ దేవాలయం ఏర్పాటు చేయడం ఒక అద్భుతమైన నిర్మాణంగా మనం చెప్పవచ్చు. నిజంగా అద్భుతంగా ఉన్నటువంటి ఇటువంటి నిర్మాణాల వల్ల ప్రకృతికి నష్టం కలగకుండా చెట్టును కొట్టకుండా చేసినటువంటి ఈ నిర్మాణం అనేది ఒక స్ఫూర్తిగా ఉంటుంది. భవిష్యత్ తరాలకు కూడా ఇది ఒక స్ఫూర్తి కేంద్రంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. ఇంకొక అంశం ఇక్కడ చూస్తున్నాం, సాగులో నాయకత్వం. అంటే నాయకత్వం అంటే నాయిక అంటే మహిళ అనే ఉద్దేశంతో ఈ బ్యానర్ ఐటమ్ ఇవ్వడం జరిగింది. సాగులో నాయకత్వం, క్రియాశీలకంగా నిర్ణయాత్మకంగా మహిళలు ఇక్రిసాట్ అధ్యయనంలో వెల్లడి. ఇక్రిసాట్ అనే సంస్థ అంతర్జాతీయ పరిశోధన సంస్థ. ఇది ప్రపంచంలోని అన్ని దేశాలకు సంబంధించి ఏదైతే సెమీ ఎరిడ్ ట్రాపిక్స్ అంటే international crop research for semi arid tropics అంటే ఆరుతడి ప పంటలకు సంబంధించి ఆరుతడి ఉన్నటువంటి ప్రాంతాల్లో అక్కడ ఏ రకంగా పంటలు పండించవచ్చు అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి అంతర్జాతీయ సంస్థ ఈ ఇక్రిసాట్. మన తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పటాన్చెరులో ఉన్నటువంటి ఈ పరిశోధన సంస్థ వేల ఎకరాల్లో అనేక రకాల రీసెర్చ్ చేస్తుంది. దాంట్లో భాగంగానే ఇది ఒక రీసెర్చ్ మనం వెలుగులోకి తీసిన వాళ్ళు ఇక్కడ పంటల సాగులో మహిళలే అత్యధికంగా పనిచేస్తున్నారని చెప్పేసి, అది వరి పంట కావచ్చు, చెరుకు కావచ్చు, ఏ పంట అయినా సరే ఆ పంటలు కష్టపడి పండించి ఇంటికి తీసుకొచ్చే దాకా కూడా ఆ కుటుంబంలో మహిళలే ఎక్కువ పనిచేస్తున్నారు. మహిళలే అన్నింటిలో ముందుండి కష్టపడి పంటలు పండించడంలో కుటుంబానికి తోడుగా ఉంటున్నారని చెప్పేసి వార్త యొక్క సారాంశం. నిజంగా ఆకాశంలో సగం అన్నిట్లో సగం అని మహిళ ఏ రకంగా అవుతుందో, బాధ్యతగా ఒక కుటుంబంలో అమ్మగా, చెల్లిగా, భార్యగా ప్రతి బాధ్యతలో పాలు పంచుకునే విధంగా కాదు, ఇలా వ్యవసాయ రంగంలో కూడా మేమే ముందున్నామని చెప్తున్నారు. నిజంగా అన్ని రంగాల్లో వాళ్ళు లేని రంగం లేదు. ఆర్మీలో, నేవీలో, ప్రతి రంగంలో కూడా ఎక్కడ మహిళలు లేని అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు అన్నిట్లలో అవకాశాలు వచ్చేసినాయి. అన్నిట్లలో మహిళలు ముందుంటున్నారు, అన్ని ఉద్యోగాల అవకాశాల్లో ముందుంటున్నారు, పనిలో ముందుంటున్నారు. ఇలా వ్యవసాయ రంగంలో కూడా ముందుండడం చాలా అద్భుతమైన విషయంగా చెప్పవచ్చు. ఇది ఈనాడు. నెక్స్ట్ సాక్షి చూద్దాం. సాక్షి దినపత్రికలో కూడా ఈ ఫ్యూచర్ సిటీలో మారుబేని పార్క్ అని చెప్పేసి బ్యానర్ ఐటంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన అంశం, ఇదొక ముఖ్యమైన అప్డేట్ తెలంగాణకు సంబంధించి, హైదరాబాద్ సంబంధించి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి సంబంధించి అప్డేట్గా చెప్పవచ్చు. పుష్ప పుప్పాలగూడలో IT knowledge hub నాలుగు వందల యాభై ఎకరాల్లో ఏర్పాటుకు సత్వర చర్యలు. గతంలో ప్రజాప్రతినిధులు ఐఏఎస్లకు ఇచ్చిన రెండు వందల ఎకరాలు, పారిశ్రామిక సంస్థకు ఇచ్చిన మరో రెండు వందల యాభై ఎకరాలు గుర్తింపు. ఈ నాలుగు వందల యాభై ఎకరాల్లో మొదటి దశ నాలెడ్జ్ హబ్ అధికారులను ఆదేశించిన భట్టి శ్రీధర్బాబు, పొంగులేటి. ఈ ముగ్గురు మంత్రుల బృందం, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నాడు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. హైదరాబాద్కు సంబంధించి పుప్పాలగూడలో ఏ IT knowledge హబ్కు సంబంధించి నాలుగు వందల యాభై ఎకరాలు అక్కడ ఉన్నది. గతంలో ఐఏఎస్ ఆఫీసర్లకు ఇచ్చినటువంటి భూమితో పాటు ఏదైతే ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ జోన్కి సంబంధించి ఇచ్చిన భూములు ఉన్నాయో వాటిని మొత్తం ఏకధాటిగా సేకరించి నాలుగు వందల యాభై ఎకరాలు ఒక IT హబ్ను నిర్మించాలనేది ఒక వార్త యొక్క సారాంశం. మరి దీంట్లో ఎస్సీలు భూ ఎస్సీ భూముల్లో నాలెడ్జ్ హబ్ ఏర్పాటు చేయాలన్న విషయాన్ని వెనక్కి తగ్గినట్టేనా, ఎస్సీ భూములపై వెనక్కి తగ్గి ఇది ఒక కొత్త ప్రతిపాదన తీసుకొస్తురా అని చెప్పేసి ఇది ఒక ఆశ్చర్యకరమైన వార్తగానే మనం చెప్పవచ్చు. ఎస్సీకి సంబంధించిన భూముల్లో నాలుగు వందల ఎకరాలు సేకరించి IT hub చేస్తా అని రేవంత్ రెడ్డి గారు సాక్షాత్తు అసెంబ్లీలోనే ప్రస్తావించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు లేని సమయంలో, ముఖ్యమంత్రి గారు లేని సమయంలో ఆయన జపాన్లో ఉంటే ఈ ముగ్గురు మంత్రులు ఇక్కడ కూడా ఇంత కీలకమైన నిర్ణయం తీసుకోవడం నిజంగా సంచలనం. ఇంత పెద్ద పెద్ద నిర్ణయాలు మాట్లాడాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారే మాట్లాడతారు ఎక్కడైనా సరే. కానీ ఇక్కడ ముగ్గురు మంత్రులు ఆయన లేని సమయంలో ఈ రకమైన స్టేట్మెంట్ ఇచ్చిర్రు అని అంటే మరి ఇది ఆ నాలుగు వందల ఎకరాలు వద్దనుకుంటున్నారా, మరి దానికి వెనక్కి తగ్గినట్టేనా, కొత్తగా ఈ ప్రపోజల్ ఆ ప్రపోజల్ వేరు వేరు ప్రపోజల్సా కాలమే నిర్ణయిస్తుంది. ఇక్కడ మనం చూస్తే మరొక ప్రధానమైన వార్త ఉంది, అదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించి. భూభారతితో అన్నదాత కష్టాలు తీరుస్తాం, దొరగారి ధరణితో పాతాళానికి రైతులు, భూభారతి అవగాహన సదస్సులో పొంగులేటి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ధరణి కష్టాల గురించి చెప్పారు. మేమేం చేసినా ప్రతిపక్షాలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా మారకుంటే లోక్సభ ఫలితాలే పునరావృతం అవుతాయి. ఈయన ఏం మాట్లాడుతున్నాడు అంటే ఆయన భూభారతికి సంబంధించి మాట్లాడకుండా పూర్తి రాజకీయ అంశాలు మాట్లాడుతుండే. ఎప్పుడు మాట్లాడినా ఇలాగే మాట్లాడతాడు ఈయన. ఆయన భూభారతికి అంశం ఏంది, భూభారతికి సంబంధించిన విషయం ఏంది, ధరణికి భూభారతికి సంబంధించిన తేడా ఏముంది, భూభారతులను మేము ఏం మంచి చేయగలుగుతాం, అసలు రైతుల కష్టాలు లేకపోతే ఇబ్బందులు ఎట్లా తొలుగుతాయి, అసలు ధరణి చేసింది ఏంది, భూభారతి చేయబోయేది ఏంది, ఈ మాటలు మాట్లాడకుండా రాజకీయపరమైన వార్తలతోటి విమర్శలు చేసుకుంటే ఈ విమర్శలు, ప్రతి విమర్శలు, దాడులు, ప్రతిదాడులు, దీనివల్ల తెలంగాణ ప్రజలకు లాభం లేదు. కాబట్టి బాధ్యతాయుతంగా మీరు ప్రజల అధికారంలో ఇస్తే ప్రజలకు ఏం మంచి చేయాలో అదే మాట్లాడాలి. ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయి, ప్రతిపక్షాల పనే ప్రశ్నించడం. కానీ మీరు బాధ్యతాయుతంగా ఇది చేస్తున్నాం, ఇది చేయడం అనేది మాట్లాడాలి. కానీ ప్రతిరోజు కూడా ఈ విమర్శలు చేయడం అనేది బాధాకరంగా చెప్పవచ్చు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూసినట్టయితే కేటీఆర్ గారికి సంబంధించిన ఒక ముఖ్యమైన వార్తా అప్డేట్ ఉన్నది. రేవంత్ సర్కార్ కుంభకోణాలపై ప్రధాని మాట్లాడరేం, చిత్తశుద్ధి ఉంటే కంచె భూములపై విచారణ జరిపించాలి, సిట్టింగ్ జడ్జి కేంద్ర సంస్థలతో దర్యాప్తు చేయాలి, రేవంత్ సర్కార్ను కాపాడేందుకే మోడీ ఆరాటం, ఆర్ఆర్ ట్యాక్స్ ఆరోపణలపై ఏడాది దాటినా ఇప్పటికీ ప్రధాని చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు, కాంగ్రెస్ సర్కార్లను కూర్చే కర్మ మాకు లేదు, రేవంత్ రెడ్డి పిచ్చి చేష్టలతో ప్రజలే తిరగబడతారు, ఇంకో ఇరవై ఏళ్ళు ఆ పార్టీకి ఎవరు ఓటేయరు, దేశంలో ఫిరాయింపుల సంస్కృతి తెచ్చిందే కాంగ్రెస్, సుప్రీంకోర్టు తీర్పు రేవంత్ సర్కార్కి చెంపపెట్టు, ఇది విద్యార్థుల పర్యావరణ ప్రేమికుల విజయం, రేవంత్ రెడ్డి తప్ప చెరువునెవరు తాకట్టు పెట్టరు, ముఖ్యమంత్రి ఉచ్చులో పడి అధికారులు పోలీసులు చట్టాన్ని అతిక్రమిస్తే ఊచలు లెక్క పెట్టాల్సిందే, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరిక. ఇది ఈ వార్త యొక్క సారాంశం మనం చూస్తున్నాం. ఇది ఆయన చెప్తున్న విషయం ఏంది అని అంటే, అసలు నిన్న కంచగచ్చిబౌలి భూముల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎందుకు జోక్యం తీసుకుంటలేదు? అసలు సెంట్రల్ యూనివర్సిటీ అంటే కేంద్రీయ విశ్వవిద్యాలయం అనేది కేంద్రం చేతిలో ఉన్నటువంటి ఒక సంస్థ, కేంద్ర పరిధిలో ఉన్నటువంటి సంస్థ. దానికి సంబంధించిన భూముల వ్యవహారం వచ్చినప్పుడు కేంద్ర విద్యాశాఖ కావచ్చు, కేంద్రంలోని మంత్రులు కావచ్చు, ప్రధానమంత్రి గారు కావచ్చు, ఎందుకు మాట్లాడతలేరు? మేము న్యాయ పోరాటం చేసేదాకా, విద్యార్థులు న్యాయ పోరాటం చేసేదాకా హెచ్సి భూముల విషయంలో వేలు పెట్టడం లేదు ఎందుకు, మీకున్న లోపాయకారి ఒప్పందం ఏందనేది ప్రశ్నించడం జరుగుతుంది. సిట్టింగ్ జడ్జితో దర్యాప్తు చేయాలని చెప్తున్నాడు. అంతేకాకుండా ఇక్కడ ఒక ముఖ్యమైన అప్డేట్ ఏం చెప్తున్నారు అంటే రేవంత్ రెడ్డి గారి గురించి కానీ ఆర్ఆర్ ట్యాక్స్ అని సాక్షాత్తు ఈ దేశ ప్రధానమంత్రి తెలంగాణలో జరిగినటువంటి ఒక బహిరంగ సభలో చెప్పడం జరిగింది. ఒకసారి కాదు, ఒక నాలుగైదు సార్లు చెప్పిండు. ఆర్ఆర్ ట్యాక్స్ అని అంటే ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ట్యాక్స్ అనుకోవచ్చు, ఆర్ఆర్ ట్యాక్స్ అంటే రాహుల్ రేవంత్ ట్యాక్స్ అని చెప్పొచ్చు అని చెప్పేసి సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారే చెప్పారు. అంటే ఇంత అవినీతి జరుగుతుంది ఇక్కడ తెలంగాణలో, అన్ని పనుల్లో కూడా ఇక్కడ దోచుకొని ఇక్కడ పర్సంటేజ్ తీసుకొని కేంద్ర ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ నుంచి డబ్బు సంచులు మోస్తున్నారు అని చెప్పేసి సాక్షాత్తు ప్రధానమంత్రి చెప్తే మీరు అధికారంలో ఉండి మరి RR టాక్స్ విషయంలో ఎందుకు వెనక్కి తగ్గారని చెప్పేసి ఈ కేటీఆర్ గారు ఈ విషయంలో చెప్పడం జరిగింది. ఇది ఈ వార్త యొక్క సారాంశం. ఇక్కడ ఇంకొకటి కాంగ్రెస్ గుండాగిరి అని ఒక వార్త నమస్తే తెలంగాణ ప్రధానంగా ఇవ్వడం జరిగింది. బీఆర్ఎస్ నాయకులపై దాడి చేస్తున్న కాంగ్రెస్ నాయకులు, గంభీరావుపేట కొనుగోలు కేంద్రంలో ప్రోటోకాల్ రగడ, ఫ్లెక్సీలో ఎమ్మెల్యే కేటీఆర్ ఫోటో పెట్టలేదని బీఆర్ఎస్ నిరసన, బీఆర్ఎస్ శ్రేణులపై దాడి చేసిన కాంగ్రెస్ నాయకులు, ఠాణా ఎదుట ఆందోళన, కాంగ్రెస్ నేతలపై కేసు నమోదు. ఇది మనం చూస్తున్నాం. గంభీరావుపేట అంటే పాత కరీంనగర్, ప్రస్తుత రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి గంభీరావుపేట మండలం ఉంటుంది. ఆ మండలంలో కొనుగోలు కేంద్రాలకు సంబంధించి అక్కడ లోకల్ ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఫోటో పెట్టలేదు ఎందుకు అని ప్రశ్నిస్తే, నిజంగా కూడా అది ప్రోటోకాల్లో మీకు నచ్చినా నచ్చకున్నా అక్కడ ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తిగా ఉన్నటువంటి కేటీఆర్ గారి ఫోటో తప్పకుండా పెట్టాల్సిన పరిస్థితి, బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, రేవంత్ సర్కార్కు ఉంది. దాన్ని మీరు ఎందుకు తప్పు చేస్తున్నారు, ఇట్లా తప్పు అని చెప్పేసి ప్రశ్నించిన బీఆర్ఎస్ నాయకులపై గూండాగిరి చేయడం కాంగ్రెస్ పార్టీకి తగదని ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా ఉన్నది, మీకు ప్రభుత్వం అధికారంలో ఉన్నది, మీరు తప్పులు చేస్తే తప్పులు చేయకుండా ఉండాలి, కానీ తప్పు జరుగుతుందని ప్రశ్నిస్తే దాడులు చేయడం ఇది ఒక దుర్మార్గమైన చర్యగా తెలంగాణ సమాజం గమనిస్తుందని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నాయకులు అర్థం చేసుకోవాలి. మరొక వార్త ఇక్కడ ఇంకో వార్త ఉన్నది, గ్రూప్ వన్కు సంబంధించిన విషయం. గ్రూప్ వన్కు బ్రేక్, నియామకాలు నిలిపేస్తూ హైకోర్టు ఆదేశం, విచారణ తేలే వరకు ప్రక్రియ ఆపండి, సర్టిఫికేట్ల పరిశీలన జరుపుకోవచ్చు, కంప్యూటర్ లాగిస్ట్రీ సమాచారం న్యాయస్థానానికి సమర్పించండి, మధ్యంతర ఉత్తర్వుల్లో హైకోర్టు ఆదేశం. తప్పు పిటిషన్దారులైనా ప్రభుత్వానిదైనా ధర్మాసనం ఉపేక్షించబోదని వెల్లడి. ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే నిన్న నుంచి మొన్నటి నుంచి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు ఒక అంశాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అసలు గ్రూప్ వన్ నియామకాల్లో ఒక గోల్మాల్ జరిగింది. అసలు ఎగ్జామ్కు హాజరైన వాళ్ళు కొంతమంది ఉంటే దానికంటే వంద మందికి ఎక్కువ రిజల్ట్ ఇవ్వడం జరిగింది. ఆ వంద మందిలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించి కుటుంబ సభ్యులను అందులో ఇంక్లూడ్ చేసి వారిని మెరిట్ లిస్టులో ఉంచడం జరిగింది. దీనివల్ల కష్టపడ్డ నిరుద్యోగులకు, విద్యార్థులకు నష్టం జరుగుతుందని చెప్తే దాని గురించి హైకోర్టు ఈరోజు ఇది ఒక గొప్ప విజయంగా, ఇది నిరుద్యోగులకు కావచ్చు విద్యార్థులకు కావచ్చు గొప్ప విజయంగా చెప్పవచ్చు. ప్రతి దానిలో కూడా హైకోర్టు చివర్లు పెట్టేదాకా ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ సర్కారు దేంట్లో కూడా ముందడుగు వేయడం లేదు. ప్రతి దాన్ని కూడా తప్పుల తడకగా చేస్తున్న ప్రతి విధానంలో ఇదే పరిస్థితి ఉంది. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఇలాగే నష్టపరిచే పరిస్థితి ఉంది. కాబట్టి నిజంగా ఇది గ్రూప్ వన్ నియామకాల్లో కనుక సరైన విచారణ చేపట్టి తప్పు జరిగితే వెంటనే శిక్షించాలి. గ్రూప్ వన్ నియామకాల్లో పారదర్శకంగా ఒక నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే విషయంగా ఉండాలి. అప్పుడే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ఏందో పారదర్శక ఏందో తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ వన్ నియామకాలపైన విచారణ చేపట్టాలని ఈ సందర్భంగా కోరుకుందాం. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి పేపర్ చూసినట్టయితే ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం మనం చూస్తున్నాం. సుప్రీంకోర్టు అధికారం అనుక్షిపణి అనిక్షిపణిలా ప్రజాస్వామ్య శక్తులకు వ్యతిరేకంగా ఆర్టికల్ వన్ ఫార్టీ టూ అధికారాలు రాష్ట్రపతిని సుప్రీంకోర్టు ఎలా నిర్దేశిస్తుంది? ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో దొరికిన నగదుపై దర్యాప్తు ఏమైంది? ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు కాలేదు? జడ్జీలు అతీతమా? చట్టాలు చేసేది వారే, అమలు చేసేది వారే, వారే సూపర్ పార్లమెంట్ అన్నట్టు పరిస్థితి ఉంది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ సంచలన వ్యాఖ్యలు. ఉపరాష్ట్రపతి గారు నిన్న ఒకటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రా రాష్ట్ర రాజ్య రాజ్యసభలో ఇంటర్లకు సంబంధించి ఒక సమావేశంలో ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు దేశంలో ఒక సంచలనంగా మారిపోయింది. నిజంగా కూడా ఈ మూడు వ్యవస్థలు ఏదైతే శాసన నిర్మాణ శాఖ, పార్లమెంట్లో కార్యనిర్వాహక శాఖ, ఇలా ప్రజాస్వామ్యానికి న్యాయశాఖ, మూడు మూడు స్తంభాల్లో ఉంటాయి. ఈ మూడు స్తంభాలు అనేటి ఎవరికి వారే అతీతంగా ఎవరు ఒకదానిలో ఒకరు జోక్యం చేసుకోకుండా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇదే మనకు రాజ్యాంగం కల్పించిన హక్కులు కాబట్టి వీటికి ఎవరికి వారే సూపర్ పవర్స్ ఉంటాయి. అసలు పార్లమెంటుకు ఉన్న సూపర్ పవర్ కావచ్చు, అంటే రాష్ట్రపతితో ఇంక్లూడ్ చేసుకొని కార్యనిర్వాహక శాఖ కావచ్చు, లేకపోతే న్యాయశాఖ కావచ్చు, వీరు తీసుకునే నిర్ణయాల పట్ల ఒకరి పట్ల ఒకరు జోక్యం చేసుకునే పరిస్థితి ఉండదు. సుప్రీంకోర్టు దేశంలో అత్యున్నత న్యాయస్థానం అయినప్పటికీ రాష్ట్రపతి తీసుకునే నిర్ణయాల్లో సుప్రీంకోర్టు ఆదేశించలేదు. ఎందుకంటే రాష్ట్రంలో దేశంలోకెల్లా సుప్రీం అంటే ప్రధానమంత్రి కంటే ఎక్కువ అంటే పవర్స్ ఉన్న వ్యక్తిగా రాష్ట్రపతి ఉంటాడు కాబట్టి రాష్ట్రపతి ఈ దేశానికే సుప్రీం, రాష్ట్రపతి నిర్ణయాలను ప్రశ్నించే అధికారం సుప్రీంకోర్టుకు ఉండదు అని చెప్పేసి ఈ సందర్భంగా ఉపరాష్ట్రపతి గారు సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆసక్తికర వ్యాఖ్యలు ఏం చేసిందంటే, అసలు మీరు చట్టానికి అతీతులా, మీరు కూడా మనుషులే, జడ్జిలు కూడా మనుషులే కాబట్టి మీరు తప్పు చేస్తే మీకు కూడా శిక్షలు పడాలి కదా. ఢిల్లీ హైకోర్టుకు సంబంధించి ఒక జడ్జి ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగితే యాభై కోట్లు దొరికినాయి, వంద కోట్లు దొరికినాయి అనే వార్తలు వచ్చేసినాయి. దాంట్లో ప్రెస్లో, మీడియాలో ఆ నోట్ల కట్టలు కూడా కాలిపోయిన నోట్ల కట్టలు కనిపించినాయి, చూపించారు. మరి ఆ తర్వాత వాటి విచారణ ఏమైంది, ఆ ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు కాలేదని చెప్పేసి ఒక సాక్షాత్తు ఈ దేశానికి సంబంధించిన అత్యున్నత పదవిలో ఉన్నటువంటి ఉపరాష్ట్రపతి గారు సంచలనంగా ఆ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇదొక ఆలోచించదగ్గ విషయం. ఎందుకంటే ఆ పని చేయాల్సింది ఎవరు? ఆ పని కూడా ప్రభుత్వమే చేయాలి కదా. అక్కడ ఢిల్లీ ప్రభుత్వమో లేకపోతే కేంద్ర ప్రభుత్వమో చేయాలి కదా. రెండింటిలో ఉన్నది బీజేపీ సర్కారే కదా. మరి అక్కడ న్యాయ న్యాయమూర్తి ఇంట్లో దొరికిన నోట్ల కట్టలపై ఉపరాష్ట్రపతి గారు వేసిన ప్రశ్న డైరెక్ట్ మోడీకే ఉంటుందని చెప్పేసి సందర్భంగా అర్థం చేసుకోవాలి. బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో కానీ కేంద్రంలో కానీ ఉన్నప్పుడు ఈ రకంగా నీ ఒక జడ్జి ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగితే నోట్ల కట్టలు యాభై కోట్లు వంద కోట్లు అని చెప్పేసి కాలిపోయినాయి అంటే దాని గురించి విచారణ లేదు, విచారణ చేయాలని, నిజంగా పారదర్శకంగా ఉండాలి న్యాయ వ్యవస్థ అని చెప్పడం జరిగింది. నిజంగా న్యాయమూర్తులు అన్నిటికీ అతీతం కాదని చెప్పేసి సాక్షాత్తు ఈ దేశ ఉపరాష్ట్రపతి గారు చెప్పడం చాలా హర్షించదగ్గ విషయంగా చెప్పుకోవచ్చు.
మళ్ళొక విషాదకరమైన వార్త మనం చూస్తున్నాం. ఇక్కడ కన్న బిడ్డలపై తల్లి కొడవలి వేటు, ఇంట్లోనో ఇద్దరు కుమారులపై దారుణంగా దాడి, పిల్లలు పారిపోతున్నా వెంటాడి నరికిన వైనం, ఆపై అపార్ట్మెంట్లో ఆరో అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య, ఆమెకు పిల్లలకు అనారోగ్యం, భర్తతో నిత్యం గొడవలు, సమస్యలు చెబితే ముగ్గురు చావండి అని కసురుకున్న భర్త, గాజుల రామారం ఘటన, ఆరు పేజీల సూసైడ్. ఇక్కడ మనం చూస్తే ఈ ఫొటోస్ నిజంగా బాధాకరంగా అబ్బం శుభం తెలియని చిన్నారులను చంపేసే హక్కు ఆ తల్లికి ఎవరిచ్చారని ఈ సందర్భంగా మనం ప్రశ్నించాల్సిన పరిస్థితి ఉంది. మనం అనుకుంటున్నాం చాలా సందర్భాల్లో అసలు మనిషి మాయమైపోతున్నాడు, మానవత్వం మంట కలిసిపోతుందంటే ఇటువంటి సంఘటనలే ఆ మాటలకు బలాన్ని ఇచ్చే పరిస్థితి ఉంది. నిజంగా మనిషి మాయమైపోతున్నాడు అంటే ఈ ఈ రకమైన చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, ప్రతి కుటుంబంలో ఏదో ఒక సమస్యలు ఉండొచ్చు. కానీ నవమాసాలు మోసి కని పెంచినటువంటి తల్లికి అసలు ఆ మనసు ఎలా వచ్చింది, నరికి చంపేంత ధైర్యం ఎలా వచ్చింది? ఇది మనం మనది కూడా ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాల్సిన విషయం. ఉమ్మడి కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, మంచి చెడు చెప్పే పెద్ద మనుషులు లేకుండా పోతున్నారు, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయినాయి, వారు గొడవలు పెట్టుకుంటే ఆపే వ్యక్తులు లేకుండా ఉండే పరిస్థితి ఉన్నది, పక్కింటోళ్ళు పట్టించుకునే పరిస్థితి ఉన్నది, అపార్ట్మెంట్ కల్చర్లో ఒకరికొకరు మధ్యలో అడ్డుగోడలు ఉండే పరిస్థితి ఉన్నది. సమాజం ఎటుపోతుంది, అసలు ఏం జరుగుతుంది? అంత చిన్న పిల్లలు అభంశుభం తెలియని పిల్లల్ని వెంటాడి వేటాడి నరికి చంపుతుంది అంటే ఆ పక్కకున్న ప్రజలకు, అక్కడ పక్కకు నివసిస్తున్న మనుషులకు అది కనిపించలేదా, వినిపించలేదా అని మనం ప్రశ్నించుకోవాలి. ఇది బాధాకరమైన విషయం, స్పందించాల్సిన విషయం. వారు రేపు పెద్ద అయినాక వీళ్ళు ఎంతో గొప్పగా ఒక సచిన్ టెండూల్కర్లో, లేకపోతే వీళ్ళు కూడా ఒక మోడీగానో లేకపోతే గొప్ప రాజకీయవేత్తలుగానో ఎన్నో రంగంలో ఇంకొక దిగ్గ వ్యాపార దిగ్గజాలను అయ్యే అవకాశం ఉండే కదా. వారి బాల్యంలోనే వారి ఆశల్ని ఆశయాల్ని చిదిమేసి వారు గొప్ప వ్యక్తులుగా తయారయ్యే వాళ్ళు, లేకపోతే ఈ దేశానికి ఇంకో అద్భుతమైన శక్తిగా ఉండేవాళ్ళు కావచ్చు. వాళ్ళను బాల్యంలోనే నరికి చంపడం అనేది బాధాకరమైన విషయం. ఇటువంటి సంఘటనలు జరగకూడదని కోరుకోవాలి. చిన్న చిన్న సమస్యలు కలిసి మాట్లాడుకోవాలి, పరిష్కరించుకోవాలి, వారికి సంబంధించిన పెద్ద మనుషులతో మాట్లాడుకోవాలి, ఇంకా వేరే ఏదైనా కౌన్సిలింగ్ సెంటర్స్కి వెళ్ళాలి. కానీ ఈ రకంగా అనాలోచిత నిర్ణయాల వల్ల కుటుంబాలు నాశనం అవడం కాదు, ఒక ఆరోగ్యకరమైన సమాజాన్ని చెడగొట్టే పరిస్థితి ఉంది. కాబట్టి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. మన సమాజంలో పౌరులుగా మనం కూడా బాధ్యతగా కొన్ని అంశాలను తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుందాం. నెక్స్ట్ వెలుగు పేపర్ చూస్తే ఇక్కడ ప్రజలే కూలగొడతారని చెప్పేసి కేటీఆర్ గారు ఒక వార్త ఇక్కడ మనం గమనిస్తున్నాం. సర్కార్ను కూల్చాల్సిన కర్మ మాకేం పట్టలేదు కేటీఆర్. కొత్త ప్రభాకర్ రెడ్డి చెప్పింది నిజమే, ప్రభుత్వాన్ని కూల్చాలని అందుకు చందాలు వేసుకుని డబ్బులు ఇస్తామని అన్నది నిజమే. సీఎం రేవంత్ కోసం పనిచేస్తున్న పోలీసులను కూడా వదిలిపెట్టేది లేదని హెచ్చరిక. నిన్నటి రోజున ఈ మధ్య సంచలనంగా మారినటువంటి ఒక అంశం ఏంటి అంటే దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం పట్ల ప్రజలందరూ, అన్ని వర్గాల ప్రజలు, బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు, రైతులు, ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ విసిగిపోయి ఉన్నారు. మమ్మల్ని చాలామంది సంప్రదిస్తున్నారు, అసలు డబ్బులు ఇస్తాం మీరు ప్రభుత్వాన్ని పడగొట్టమని చెప్తున్నారు అని చెప్పేసి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలకు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేగింది. ఆ అంశం పట్ల చాలా చర్చ జరిగింది. దానికి సపోర్ట్ చేస్తూ కేటీఆర్ గారు, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షులు కూడా నిన్నటి రోజున మాట్లాడడం జరిగింది. నిజంగా కూడా ఆయన చెప్పింది తప్పేం లేదు. మమ్మల్ని చాలామంది సంప్రదిస్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని పడగొట్టమని చెప్తున్నారు, మాకు డబ్బులు ఇస్తామని చెప్తున్నారు, కానీ మాకు అవసరం లేదు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డ ఈ సర్కారు ఐదు సంవత్సరాలు ఉండాలి, వారు పనిచేయాలి. ఐదు సంవత్సరాలు వాళ్ళ ఫెయిల్యూర్ స్టోరీకి అనుగుణంగా మాకు నెక్స్ట్ ఇంకో పదిహేను ఏళ్ళు కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంటుంది, ప్రజల ఆశీర్వదిస్తారు. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వము, అది కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ సర్కారు ఐదేళ్లు కొనసాగాలని కోరుకుంటున్నామని చెప్పేసి కేటీఆర్ గారు ఆ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇంకో విషయం ఇక్కడ మనం చూస్తే స్మితా సబర్వాల్ సీనియర్ ఐఏఎస్ అధికారి, గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారికి సీఎం పేషీలో ప్రధాన కార్యదర్శిగా, అంటే సీఎం సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తి స్మితా సబర్వాల్ గారు ఉన్నారు. ఈమె ఎప్పటికి కూడా సంచలనంగానే ఉంటుంది. ఆమె వ్యవహార శైలి కూడా గతంలో ఒకసారి హెలికాప్టర్ వాడితే అసలు ఐఏఎస్ అధికారి కూడా హెలికాప్టర్ వాడడం ఏందని చెప్పేసి కూడా ఒక సంచలనం జరిగింది. ప్రతి దాంట్లో కూడా ఈమె తన ముద్ర వేస్తుంది, పనిలో కూడా లేకపోతే వివాదాల్లో కూడా. ఈమె మళ్ళీ మొన్న కూడా ఏం చేసింది అంటే హెచ్యుకి సంబంధించిన భూముల విషయంలో ఒక ట్వీట్ చేయడం జరిగింది. వేరే వాళ్ళు ఈ ఏఐకి సంబంధించి ఒక వీడియోను, పోస్టర్ను ట్వీట్ చేస్తే దాన్ని ఈమె స్మితా సబర్వాల్ గారు రీట్వీట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా పోలీసులు ఆమెకు నోటీసులు ఇచ్చిరు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి మీరు ఇలాంటి ట్వీట్స్ చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ ఆమె ఏం చేసిందంటే నిన్నటి రోజున సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, వంద ఎకరాల అడవిని పునరుద్ధరించాలని చెప్తే ఆమె ఏం వెనక్కి తగ్గకుండా మళ్ళీ ట్వీట్లు చేయడం జరుగుతుంది. చాలామంది ఏం చేశారంటే celebrities A I technology photos, videos morphing పెడుతున్నాం అని అంటే పోలీసులు కేసులు పెడతామని చెప్పగానే చాలామంది వాటిని తొలగించడం జరిగింది, తీసేసిరు వాళ్ళ ఖాతాలలో, అంటే ఫేస్బుక్, ట్విట్టర్ లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఆ ఖాతాల నుంచి ఆ పోస్టులను డిలీట్ చేయడం జరిగింది. కానీ స్మితా సబర్వాల్ గారు పోలీసు నోటీసులు ఇచ్చినప్పటికీ వెనక్కి తగ్గలే, ఆ ట్వీట్ అట్లే ఉంచడం జరిగింది. మళ్ళీ తిరిగి నిన్న కూడా ట్వీట్స్ చేయడం జరిగింది. కాబట్టి ఈమె వ్యవహార శైలి కొంత రాష్ట్రంలో ఆసక్తికరంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన వార్త ఇక్కడ కనిపిస్తుంది మనకు. గంటల్లోనే పార్కిన్సన్స్ మాయం. పార్కిన్సన్స్ డిసీజ్కు సరికొత్త చికిత్స అందుబాటులోకి వచ్చింది. M R guided focused ultrasound, M R guidance focused ultrasound అనే టెక్నాలజీ తోటి ట్రీట్మెంట్తో నాలుగు గంటల్లోనే వణుకుడు సమస్య పూర్తిగా తగ్గిపోయిందని కిమ్స్ వైద్యులు చెప్తున్నారు. ఇదొకటి వైద్య చరిత్రలోనే ఇదొక సంచలనంగా చెప్పవచ్చు. పార్కిన్సన్స్ అనే వ్యాధికి కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి వ్యాధికి చాలా మందులు లేని పరిస్థితి ఉంటుంది. అసలు మనం చూసినట్టయితే ఇంటర్నేషనల్ బాక్సర్ మహమ్మద్ అలీ మనం చూస్తున్నాం. ఆయన చాలా అంటే మహమ్మద్ అలీ అంటే బాక్సింగ్లో తెలియని వ్యక్తులు ఉండరు. అమెరికాకు చెందినటువంటి మహమ్మద్ అలీ ఆయనే పార్కిన్సన్ వ్యాధితో అంటే షివరింగ్ అవుతుంటుంది, బాడీ మొత్తం కూడా వణికే పరిస్థితి ఉంటుంది, దాన్నే పార్కిన్సన్స్ వ్యాధి అంటారు. చాలామంది ప్రముఖులకు, అంతర్జాతీయ స్థాయి వ్యక్తులకు కూడా పార్కిన్సన్స్ వ్యాధి వచ్చింది. దానికి ట్రీట్మెంట్ లేకపోవడం వల్ల వారు చనిపోయే వరకు కూడా ఆ ఇబ్బందితోటి బాధతోటి ఉన్నారు. మన తెలంగాణకు సంబంధించిన పాత తరం సినిమా నటి జమున గారికి కూడా ఈ రకమైన వ్యాధి ఉన్నది. ఇలా మనం గమనిస్తే చాలామంది ప్రముఖులకు కూడా ఈ వ్యాధి వచ్చింది. అసలు ఈ వ్యాధికి నిర్మూలన లేక, ఈ వ్యాధికి చికిత్స లేకపోవడం వల్ల వారి జీవితాంతం చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. కానీ దానికి ఇప్పుడు ఒక శుభ పరిణామంగా వైద్య శాస్త్రంలో ఒక సంచలనంగా చెప్పవచ్చు. ఈ రకంగా వ్యాధిని నాలుగు గంటల్లోనే క్యూర్ చేసి వాళ్ళకి షివరింగ్ లేకుండా చేస్తామని చెప్పి చెప్తున్నారు కిమ్స్ వైద్యులు చెప్పారు. కాబట్టి ఇది ఒక ముఖ్యమైన సమాచారం, ఒక విజయంగా చెప్పవచ్చు. ఇది ఈనాటి వివిధ దినపత్రికల్లోకి సంబంధించి వార్తలు, వాటి వాస్తవాలను మీ ముందుంచే ప్రయత్నం చేయడం జరిగింది. మళ్ళీ తిరిగి రేపటి మార్నింగ్ విత్ వీకే కార్యక్రమంలో మళ్ళీ తిరిగి కలుసుకుందాం. అంతవరకు సెలవు. Signing off.
Z four news.